శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు పన్నెండు రాసుల వార్షిక ఫలితాలు. ఒకటి మేషరాశి ఏరీస్. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఈ ఏడాది మేషరాశి వారికి ఆదాయం తక్కువగా ఉండి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఉన్నత స్థాయి వ్యక్తుల నుంచి గౌరవం పొందే అవకాశాలు ఉన్నప్పటికీ కొంత అవమానం కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆర్థికంగా మెరుగుపడేందుకు ఖర్చులను నియంత్రించడం అవసరం. రెండు వృషభ రాశి టారూస్. ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం మెరుగ్గా ఉండి ఖర్చులు తగ్గుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తుల నుంచి గౌరవం పొందే అవకాశాలు ఉన్నాయి. అయితే కొంత అవమానం కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆర్థికంగా స్థిరంగా ఉండేందుకు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. మూడు మిథున రాశి జేమిని. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం మరియు ఖర్చులు సమానంగా ఉంటాయి. ఉన్నత స్థాయి వ్యక్తుల నుంచి కొంత గౌరవం పొందే అవకాశాలు ఉన్నప్పటికీ కొంత అవమానం కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆర్థిక సమతుల్యతను కాపాడేందుకు ఖర్చులను నియంత్రించడం అవసరం. నాలుగు కర్కాటక రాశి క్యాన్సర్. ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం మెరుగ్గా ఉండి ఖర్చులు తగ్గుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తుల నుంచి గౌరవం పొందే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా స్థిరంగా ఉండేందుకు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఐదు సింహరాశి లియో. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం మరియు ఖర్చులు సమానంగా ఉంటాయి. ఉన్నత స్థాయి వ్యక్తుల నుంచి కొంత గౌరవం పొందే అవకాశాలు ఉన్నప్పటికీ కొంత అవమానం కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆర్థిక సమతుల్యతను కాపాడేందుకు ఖర్చులను నియంత్రించడం అవసరం. ఆరు కన్యరాశి వర్గో. కన్యరాశి వారికి ఈ సంవత్సరం ధన లాభం, భూములు, వాహనాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి, ఆదాయం పెరుగుతుంది. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఏడు తులారాశి లిబ్రా. తులారాశి వారికి ఈ సంవత్సరం ఆకస్మిక ధన లాభం, ఆర్థిక స్థిరత్వం పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఎనిమిది వృశ్చిక రాశి స్కార్పియో. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం నూతన వస్తువులు, ఆభరణాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా మెరుగుపడేందుకు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. తొమ్మిది ధనుస్సు రాశి సగిటేరియస్. ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక ఇబ్బందులు దూరమై స్థిరమైన ఆదాయం పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. పది మకర రాశి క్యాప్రికాన్.
మకర రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా స్థిరంగా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. ఖర్చులను నియంత్రించి ఆదాయాన్ని మెరుగుపర్చేందుకు ప్రయత్నించాలి. పదకొండు కుంభరాశి ఆక్వేరియస్. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా మెరుగుపడేందుకు అవకాశాలు ఉన్నాయి. కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. పన్నెండు మీన రాశి పిసెస్. మీన రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా స్థిరంగా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. ఖర్చులను నియంత్రించి ఆదాయాన్ని మెరుగుపర్చేందుకు ప్రయత్నించాలి. ఈ రాశి ఫలాలు సాధారణ సూచనలు మాత్రమే. వ్యక్తిగత జాతకంలో గ్రహస్థితి, దశలు, ఇతర అంశాల ఆధారంగా ఫలితాలు మారవచ్చు.